హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మీకు అందరికైతే నాకైతే ఒక చాలా ఆనందంగా ఉంది. ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇన్ని రోజుల నుండి కష్టపడి వీడియోలు తీస్తున్నా కదా ఫ్రెండ్స్, నా కష్టానికైతే ఫలితం అయితే వచ్చింది ఈరోజు. అదేందో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, నాకైతే google పిన్ అయితే వచ్చింది. మస్తు సంతోషంగా ఉంది. ఇది రావడానికి అయితే నేను చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్. కష్టపడ్డ దానికైతే ఫలితం అయితే వచ్చింది. నేనైతే అసలు ఇది వస్తుందని కూడా కలలో కూడా ఊహించుకోలేదు, కానీ వచ్చింది ఫ్రెండ్స్. ఇది రావడానికైతే నేను ఎంత అంటే మామూలు కాదు, చాలా కష్టపడ్డా. నన్ను వేరే వాళ్ళు కూడా ఎందరో అవసరమా అని ఎగతాళి చేసిర్రు, తిట్టిర్రు. కానీ మంది మాటలు నేను ఎప్పుడు వినను ఫ్రెండ్స్. మన ఇంట్లో వాళ్ళ మాటలు వినాలి. మనకి ఏది నచ్చిందో, మనకు మంచి అనిపించింది మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసమే నాకైతే యూట్యూబ్ ఛానల్ చేయడం చాలా ఇష్టం. అందుకోసమే వాళ్ళందరి మాటలు అయితే నేను పక్కన పెట్టేసి, మంది మాటలు వినాల్సిన అవసరం అయితే మనకి ఎవ్వరికి లేదు. మనం భర్త మాట వినాలి, భార్య భర్త మాట వినాలి, భర్త భార్య మాట వినాలి. ఇంకా వేరే వాళ్ళ మాట వినాల్సిన అవసరం అయితే లేదు. ఎవ్వరి కోసం బాధపడాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. నేనైతే వాళ్ళందరి మాటలు పక్కకు పెట్టేసి ముందుకు సాగిపోయిన ఫ్రెండ్స్. ఇంకో మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఇది కూడా సాధ్యమైంది. మీ అందరైతే నాకు మంచిగా సపోర్ట్ చేస్తుర్రు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు గురువారం కదా ఫ్రెండ్స్, ఈరోజే ఒకటికి పోస్ట్ మ్యాన్ వచ్చి ఇంకా నాకైతే ఇదైతే ఇచ్చిపోయిండు, google పిన్ వచ్చింది. ఇంకా నేనైతే వస్తుంది అనుకోలే, మస్తు ఆనందపడుతున్నా నేనైతే. నాకైతే ఇట్లనే ఇంకా ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది రావడానికి కూడా చాలా కష్టపడ్డా నేను. నా కష్టానికైతే ఫలితం దక్కింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా ముందు ముందు తొందరలోనే నాకైతే లక్ష సబ్స్క్రైబర్లు రావాలి, సిల్వర్ ప్లే బటన్తో కూడా ముందుకు ఉండాలని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. నాకైతే తొందరగానే ఇంకా వంద డాలర్లు కూడా కంప్లీట్ కావాలి. అందరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఫస్ట్ అయితే ఇది రావడానికైతే ఫస్ట్ ఎట్లా అంటే వెయ్యి సబ్స్క్రైబర్లు ఉండాలి, నాలుగు వేల గంటలు వాచ్ అవర్ ఉండాలి. తర్వాత మనము మానిటైజన్ చేసుకోవాలి. నేనైతే మానిటైజన్ కాగానే అమ్మయ్య నాకు మానిటైజన్ అయిపోయింది, ఇంకా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనుకున్న ఫ్రెండ్స్. కానీ అదైతే రాంగు. అలా అయితే మనం అనుకున్నంత సింపుల్గానైతే అసలు ఏం జరగదు, చాలా కష్టం ఉంటుంది దీనిలో కూడా. రాకముందుకైతే ఇక కొంచెమే అమ్మో ఇట్లా పెట్టేసి వీడియోలు తీసేస్తే అయిపోతుంది కదా అని అనుకున్నా, నేను కూడా అలాగే అనుకున్నా. కానీ దీనిలోకి వచ్చినాక ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్లు ఎక్ ఎక్కుకుంటా వెళ్ళాలి ఫ్రెండ్స్, చాలా ఉంటుంది రిస్క్.
ఇక అయితే ఫస్ట్ నాలుగు వేల గంటలు వాచ్ అవరు, వెయ్యి సబ్స్క్రైబర్లు అయినాక, మానిటైజేషన్ అయినాక పది డాలర్లు కావాలి ఫ్రెండ్స్. పది డాలర్లు అయినాక గూగుల్ పిన్కి అయితే అప్లై చేసుకోవాలి. గూగుల్ పిన్కి అప్లై చేసుకున్న తర్వాత ఇంకా నాకైతే google పిన్ వచ్చింది. మళ్ళీ ఇంకెన్ని రోజులకు డబ్బులు వస్తాయి అన్నది కూడా నాకైతే తెలియదు. వచ్చినాక కూడా మళ్ళీ వీడియో తీసి పెడతా ఫ్రెండ్స్. వంద డాలర్లు కావాలంట. వంద డాలర్లు అయినాక అప్పుడు డబ్బులు వస్తాయంట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో మీ అందరి సపోర్ట్ వల్ల ఇక్కడ వరకు వచ్చిన నన్ను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక చెల్లె, ఒక అక్క, అన్ అక్కలాగా చెల్లెలాగా మంచిగా సపోర్ట్ చేయండి. అందరూ మంచి కామెంట్స్ పెట్టండి. ఇప్పటి వరకు కూడా నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ పిచ్చి కామెంట్స్ అయితే ఎవ్వరు పెట్టలేదు. అందరు మంచి కామెంట్సే పెట్టిర్రు. ఇంకా ముందు కూడా అట్లనే నన్ను మంచిగా మీ తోబుట్టువులాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ అందరి సపోర్ట్ ఉంటే నేనైతే ఎక్కడి వరకైనా వెళ్తా. ప్రజల మాటలు ఎవ్వరి మాటలు పట్టించుకోను ఫ్రెండ్స్. మీరందరు నాకు తోడుగా ఉంటే నాకు ఇంకా ఇంకేం లోటు లేదు ఫ్రెండ్స్. ఓకేనా అండి? బాయ్.